నేడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారు. ఓ ఆంగ్ల పత్రిక నిర్వహించనున్న లీడర్షిప్ సమ్మిట్ లో పాల్గొంటారు. మధ్యాహ్నం ఒంటి గంటకు బయలుదేరి గన్నవరం విమానాశ్రయానికి వెళ్లి అక్కడి నుంచి ఒకటి ముప్పై నిమిషాలకు ఢిల్లీ వెళ్తారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర ఆర్థిక మంత్రి సహా పలువురు మంత్రుల్ని ముఖ్యమంత్రి కలిసే అవకాశం ఉంది. రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపై వారితో ఆయన చర్చించనున్నారు. ఢిల్లీ పర్యటనను ముగించుకుని మహారాష్ట్ర వెళ్తారు. అక్కడ ఎన్డీఏ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
ఎస్ లక్ష్మి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన ఖరారైంది. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు సీఎం చంద్రబాబు ఢిల్లీ బయలుదేరున్నారు. అందుకోసం వెలగపూడిలోని సచివాలయం ఎదురుగా ఉన్న హెలీప్యాడ్ నుంచి హెలికాప్టర్ లో గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడ నుంచి ప్రత్యేక విమానంలో ఆయన ఢిల్లీ బయలుదేరున్నారు. అయితే ఢిల్లీలో జరిగే హిందుస్థాన్ టైమ్స్ నిర్వహించే కాన్క్లేవ్ లో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. దానికి సంబంధించి ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అసెంబ్లీకి హాజరై మధ్యాహ్నం నుంచి నేరుగా గన్నవరం విమానాశ్రయం చేరుకుని అక్కడి నుంచి ఢిల్లీ చేరుకుని అక్కడ కాన్క్లేవ్ లో పాల్గొనడం జరుగుతుంది. అక్కడి నుంచి ఒకటిన్నర గంటలకి బయలుదేరి మూడు నలభై ఐదుకి ఢిల్లీ చేరుకుంటారు. మూడు నాలుగున్నరకి ఢిల్లీలో సీఎం నివాసం జన్పథ్ కి చేరుకున్న నేపథ్యంలో సాయంత్రం ఢిల్లీలోని కేంద్ర మంత్రుల్ని కలిసే అవకాశం అయితే ఉంది. మూడు నలభై ఐదుకి సీఎం చంద్రబాబు అక్కడి నుంచి ఢిల్లీ చేరుకున్న నేపథ్యంలో అటు కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు. ముఖ్యంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యే అవకాశం కనబడుతుంది. ఈ సందర్భంగా రాష్ట్రాభివృద్ధికి సంబంధించిన పలు కీలక అంశాలపైన వారితో చర్చించే అవకాశం ఉంది. అలాగే ఢిల్లీలోని బీజేపీ పెద్దలతో సైతము సీఎం చంద్రబాబు సమావేశమయ్యే అవకాశం ఉంది. ఇక ఢిల్లీలో రేపు నుంచి మహారాష్ట్రకు సీఎం చంద్రబాబు బయలుదేరున్నారు. ఢిల్లీ నుంచి మహారాష్ట్ర అసెంబ్లీలో జరుగు జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ఎన్డీఏ తరఫున ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించున్నారు సీఎం చంద్రబాబు. మహారాష్ట్రలో ఎలాగైనా అధికారాన్ని నిలుపుకోవాలని మహాయుతి కూటమి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో దీంతో బీజేపీ బీజేపీ సంకీర్ణ ప్రభుత్వాల్లోని భాగస్వామ్య పక్ష పార్టీల అధినేతలు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల వేళ సుడిగాలి ప్రచారం నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే సీఎం చంద్రబాబు అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా వారి షెడ్యూల్ అయితే ఖరారైనాయి. ఈరోజు రేపు చంద్రబాబు మహారాష్ట్రలో ప్రచారం చేసే అవకాశం అయితే ఉంది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల నవంబర్ ఇరవయో తేదీన జరగనున్నాయి. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకి ఒకే విడతలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో మహారాష్ట్రలో కూటమిల మధ్య రసవత్తర పోరైతే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు రేపు ఢిల్లీకి సంబంధించిన పర్యటన కొనసాగుతున్న నేపథ్యంలో అటు రేపు మధ్యాహ్నం ఢిల్లీ నుంచి మహారాష్ట్ర సీఎం చంద్రబాబు వెళ్ళనున్నారు. ఎన్డీఏ భాగస్వామి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు పాల్గొనే అవకాశం అయితే ఉంది. Lakshmi.
Right Kranthi, thank you.